మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి ముందుగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి మూసి బారిన బడి ఒకవైపు గతంలో ఉన్న ఫ్లోరైడ్ బాధతోని లక్షలాది మంది అలా బాధపడుతున్న తరగడంలో మొట్టమొదటిసారి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మూసి మీద ఆలోచించి ఏడు మాసాలుగా ప్రతి సందర్భంలో మూసి ప్రక్షాళన గురించి మాట్లాడుతున్న ముఖ్యమంత్రి గారికి నల్గొండ జిల్లా రంగారెడ్డి హైదరాబాద్ ప్రజల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా కేటీఆర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీ మనం ఎవరు ఆలోచించలే మేము బాధపడ్డం డ్రైనేజు ఇండస్ట్రీ వేస్టేజు ఫ్లోరైడు ఆ బాధతో అధ్యక్ష ఇయ్యాల కూడా మా గ్రామాలలో మేము ఉండలేము మీరు ఇప్పటికి కూడా ఇప్పుడు చూడండి పొద్దున్న లేస్తే ఆ గ్రామాలకెళ్ళి మూచిపోతుండే డ్రైనేజ్ వస్తుంటుంది హోచంపల్లి చౌటుంపల్ ఇక్కడి నుంచి మొదలుపెడితే నార్కట్పల్లి ఒకప్పుడు మూసి స్వచ్ఛమైన రికవర్ వికారాబాద్లో పుట్టి నేరేడు జిల్లా కృష్ణానంలో ఖర్చుపోయే లక్ష నాలుగు ఎకరాలకు సాగునీరు త్రాగునీరు ఇచ్చే రివర్ అది ఇలా పొల్యూషన్తో లక్షలాది మంది రోగాల బారుపడుతున్నారు అందుకని గౌరవ సభ్యులేతున్నా మీరు దాని మీద ఇరవై వేలు కానీ ముప్పై వేల కోట్లైనా సరే సహకరించండి దాన్ని వేరే విధంగా అర్థం చేసుకోవద్దని మీరు ఒక నల్గొండ జిల్లా మూసితో పాటు విజ్ఞప్తి చేస్తాం ఎన్ని వేల కోట్లయినా సరే ప్లీజ్ ఎల మినిస్టర్ గారు కనుక ఇంటర్వ్యూని కాకపోతే నాకు చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు చెప్పక తప్పట్లేదు ఇప్పుడు చెప్పక తప్పట్లేదు ఇద్దరు ఎలె మినిస్టర్ ఈస్ మిస్లీడింగ్ ద హౌస్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ ఈస్ మిస్లీడింగ్ ద హౌస్ ఎందుకంటే మొన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు యూనియన్ బడ్జెట్లో మనకు డబ్బులు రాలేదు మూసీకి డబ్బులు అడిగినామంటే ఇక్కడ నుంచి కొంతమంది అడిగారు మీరు డిపిఆర్ ఇచ్చారా వెంటనే ఆయన ఒక పుస్తకం చూపెట్టి మేము డిపిఆర్ కూడా సమర్పించాము మాకు డబ్బులు ఇవ్వలేదు నేను ఇప్పుడేమో ఏ మినిస్టర్ ఏమంటున్నారు డిపిఆర్ ఇంకా తయారు కాలేదే అంటున్నారు మరి వాళ్ళ వాళ్ళకే పొంతనలేదు ప్రభుత్వంలో నేను ఒకటే అంటా ఉన్నా అధ్యక్ష ఎన్ని వేల కోట్లు డిపిఆర్ అయినాక పెట్టండి హౌస్లో పెట్టండి డిపిఆర్ మొత్తం అయినాక పెట్టండి చర్చ పెట్టండి వెంకటరెడ్డి గారు కూడా అన్నారు మీరు అడ్డుకోవద్దు మాకేం లేదు సార్ లక్షా యాభై వేల కోట్లు ఖర్చు అయినా సరే మీరు చేయండి వి వెల్కమ్ ఇట్ వేర్ నాట్ అపోజింగ్ ఇట్ ఆల్ విఆర్ సేయింగ్ ఇస్ క్లారిటీ ఇవ్వండి ఇది నేను చెప్పలేదు సార్ ఇది ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ నేనేదో ప్లకార్డులు తీసుకురాలే శ్రీధర్బాబు గారు ముఖ్యమంత్రి గారి ప్రకటన తీసుకొచ్చినా అది కూడా ఆంధ్రజ్యోతి పత్రికలు ఏం రాసిర్రు లక్షన్నర కోట్లతో మూసియా విరుద్ధన హెడ్డింగ్ తో ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది రాసేందులో ఏం చెప్పిన అధ్యక్ష ప్రపంచ స్థాయి పర్యాటక ప్రాంతంగా చేస్తాం విశ్వనగరంగా చేరుస్తాం ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా అక్కడ చేర్చుకుంటాం అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు నేనేమంటున్నా నేను అనేదల్లా ఒకటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు వంద శాతం ఎస్టీపీల ట్రీట్మెంట్ కోసం ఇప్పుడు ఎంఎన్యుడి మీ దగ్గరే ఉంది చీఫ్ మినిస్టర్ గారు మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో ఎందుకంటే హైదరాబాద్ లో ఉత్పత్తి అయ్యే సివరేజ్ రెండు వేల ఎమ్మెల్యే మేము ఆనాడే రెండు వేల ఎమ్మెల్డీ కెపాసిటీకి హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీపీలు పూర్తి చేసే విధంగా ప్రణాళిక రూపొందించినా మీరు మొన్న ఒకటి ఓపెన్ చేసినారు ఉప్పల్లో నల్ల చెరువు ఎస్టీపీ మీరు మొన్న ఓపెన్ చేసినారు సరే పని మేము చేసినాం క్రిబన్ మీరు కట్ చేసారు సంతోషం కానీ మిగతా ఎస్టీపీలు కూడా బ్రహ్మాండంగా పూర్తి చేసినాము నేను ముఖ్యమంత్రి గారిని అడిగేది ఒకటే మరి ఎస్టీపీలు హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిన తర్వాత అంచనా ఖర్చులు ఈ రకంగా పెరుగుతున్నాయంటే నేను వారిని ఒకటే అంటా ఉన్నా ప్రభుత్వం రిపీటెడ్ గా అంటది అధ్యక్ష ఏమంటారు అధ్యక్ష వీళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లు ఏటీఎం అయిపోయింది అని మాట్లాడుతారు అధ్యక్ష గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒకటేళ్ళు అధ్యక్ష నేను వారిని అడుగుతున్నా అధ్యక్ష మరి పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే కాళేశ్వరం మీద తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే గగ్గోలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో కో ఒక లక్ష నలభై ఏడు వేల కోట్లు ఖర్చు అవుతుంది కాళేశ్వరం పద్దెనిమిది లక్షల ఎకరాల స్థిరీకరణ పద్దెనిమిది లక్షల ఎకరాల కొత్త ఎకట్టిచ్చే ప్రాజెక్టుకు కోటి ఒక లక్ష నలభై ఏడు వేల కోట్లయితేనేమో గగ్గోలు పెడతారు మరి నేను అడుగుతున్నా అధ్యక్ష మూసి సుందరీకరణ విషయంలో ఈ మూసి ప్రాజెక్టుతో మురిసే రైతులందరూ నిల్వ ఉంచే టీఎంసీలన్నీ సాగులోకి వచ్చే ఎకరాలన్ని పెరిగే పంటల దిగుబడి ఎంత తీర్చే పారిశ్రామిక అవసరాలెంత కొత్తగా నిర్మించే రిజర్వాయర్లు ఎంత ప్రజలకు కలిగే లాభం ఎంత సృష్టించే ఆదాయం ఎంత తప్పకుండా చెప్పాలి ముఖ్యమంత్రి గారు పాలమూరు బిడ్డ అని చెప్తారు అధ్యక్ష వారు నేను అడుగుతా ఉన్నా పాలమూరులో మొత్తం రిజర్వాయర్లు మేము కట్టినాం వట్టెము కరివేనా మొత్తానికి మొత్తంగా ఉద్దండాపూర్ దాకా అన్ని రిజర్వాయర్లు కంప్లీట్ చేసినాం ఒక పంప్ ఆన్ చేసిన ముప్పై ఒక పంపుల్లో ముఖ్యమంత్రి గారు నేను అడుగుతున్న చివరి దశలో ఉన్న ప్రాజెక్టును కోల్డ్ స్టోరేజ్ లో పెట్టకండి ముందుకు చేస్తున్న వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు సార్ అధ్యక్ష నేను అడిగేది ఒకటే చివరి దశలో ఉన్న ప్రాజెక్టును పక్కకు పెట్టి కోల్డ్ స్టోరేజ్ లో పెట్టి పాలమూరు బిడ్డలకు అన్యాయం చేయకండి లండన్ చేస్తారా న్యూయార్క్ చేస్తారా థీమ్ పార్క్ చేస్తారా థేమ్స్ చేస్తారా మీ ఇష్టం కానీ దాని వెనుకున్న థీమ్ ఏందో బ్యాక్గ్రౌండ్ లో జరుగుతున్నదేందో తెలంగాణ సమాజం గమనిస్తున్నదనే విషయం మర్చిపోకండి అధ్యక్ష మూసీతో పాటు మానేరు రివర్ ఫ్రంట్ కరీంనగర్ లో అరవై శాతం పనులు పూర్తయినాయి దాన్ని కూడా దయచేసి కంప్లీట్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి కోరుతా ఉన్నా కరీంనగర్ జిల్లాకు మంచి మేలు జరుగుతుంది శ్రీధర్ బాబు గారు మీరు కూడా అక్కడ మంత్రి దయచేసి ఇన్వాల్వ్ కావాలని కోరుతా ఉన్నా అధ్యక్ష కేంద్రం నుండి నిన్న మా సర్పంచులు వచ్చినారు సార్ మా సిరిసిల్ల సర్పంచ్లు అందరూ వచ్చినారు సిరిసిల్ల జిల్లా వేములవాడ నుంచి అదేవిధంగా మా సిరిసిల్ల నుంచి ఇప్పుడు కొత్త సర్పంచ్లు వచ్చే లోపల పాత సర్పంచులకు ఏవైతే బకాయిలు ఉన్నాయో దయచేసి క్లియర్ చేయండి లేకపోతే మీకు నష్టం మాకు నష్టం ఎందుకంటే అందులో మీ సర్పంచ్లు ఉన్నారు మా సర్పంచ్లు ఉన్నారు కొత్త సర్పంచ్లు వచ్చే లోపల పాత బకాయిలు ఎందుకంటున్నా అంటే కేంద్రం నుంచి ఎనిమిది వందల కోట్లు వచ్చినాయి వాటిని రిలీజ్ చేయండి కంక్లూడింగ్ సార్ కంక్లూడింగ్ ఐఎం కంక్లూడింగ్ సార్ ఎన్హెచ్ఎం నిధులు ఎనిమిది వందల కోట్లు వచ్చినాయి వాటిని కూడా రిలీజ్ చేయండి మీరు మాటిచ్చిన విధంగా ఎల్ఆర్ఎస్ ఇరవై ఐదు లక్షల మందికి ఉచితంగా అమలు చేయండి అదేవిధంగా అధ్యక్ష మేము కలిసి వస్తాం ప్రభుత్వంతో మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి తప్పకుండా కలిసి వస్తాం మంచి పథకాలు కొనసాగించండి కేసీఆర్ కిట్లు కొనసాగించండి పేరు మార్చండి బతుకమ్మ చీర పేరు మార్చండి క్వాలిటీ పెంచండి కొనసాగించండి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ స్కీమ్ తెచ్చాం స్కూల్స్లో సబిత కింద చాలా డీటెయిల్గా చెప్పారు బ్రేక్ఫాస్ట్ స్కీమ్ కొనసాగించండి మిడ్ డే మీల్ బకాయిలుంటే అవి కూడా ఇవ్వండి తప్పకుండా నేను మిమ్మల్ని అందరినీ కూడా ముగించే ముందు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు చాలా టైం అయిపోయింది ఐ రిక్వెస్ట్ యూ సార్ ఎన్నికలకు ఆరు నెలల ముందు రాజకీయాలు చేద్దాం మీరు అన్నారు ముఖ్యమంత్రి గారు వి వెల్కమ్ ఇట్ మిగతా నాలుగున్నర ఏండ్లు నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మా పని మేము చేస్తాం ప్రజలు మీకు అధికారం ఇచ్చారు చిన్న వయసులో మంచి చేయండి ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేసే అదృష్టం మీకు కలిగింది తప్పకుండా వి విల్ సపోర్ట్ యూ సార్ కానీ దయచేసి మేము మా పార్టీ తరఫున ముగించే ముందు చేసే విజ్ఞతల్లా ఒకటే ఒకటి మా మీద కోపం ఉంటే మమ్మల్ని తిట్టండి కానీ తెలంగాణ కోసం దయచేసి కలిసిమెలిసి కలబడి నిలబడి పోరాడిన పార్టీని అవమానించకండి ఉద్యమంలో ఉదయించిన మా పార్టీని అవమానించకండి కొట్లాట అనేది మా డిఎన్ఏలో ఉంది తప్పకుండా కొట్లాడతాం ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా మీరిచ్చిన ఒక్క మాట కూడా ఎక్కడ మోసం జరిగినా తెలంగాణ ప్రజలకు మౌనం వహించం సహించం భరించం ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతం వాడు మోసం చేస్తే ఈ ప్రాంతంలోనే పాత్ర పెడతామన్న కాలోజీ మాటలు వారి గుర్తు చేస్తూ జై తెలంగాణ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క నిమిషం ఎంతసేపు మాట్లాడినా రామారావు గారు మేము కలిసి వస్తాం ప్రభుత్వానికి సహకరిస్తాం అని పదే పదే చెప్తున్నాడు నేను వారికి ఒకటే సూచన చేస్తున్నా మీరు కలిసి వస్తారా లేదా అనేది అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెత్తుకుని బట్టి చూస్తే తెలుస్తుంది ప్రతిపక్ష నాయకుడు సభలకే రాడు వీళ్ళు కలిసి వస్తారని చెప్తే నమ్మేది ఎవరు అధ్యక్ష నేను అందుకే వారికి సూచన చేస్తున్నా వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచే అక్కడికి తెలియనరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష అందుకే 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 అధ్యక్ష మైనారిటీకి మంత్రి ఇవ్వలేదన్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని ఆనాడు ప్రభుత్వాన్ని నడిపి ఈ రోజు వచ్చి మైనారిటీలకు ఇవ్వలేదు మైనార్టీలకు ఇవ్వలేదని ముసలిఖన్నీరు గారుస్తారు అధ్యక్ష కాబట్టి దయచేసి అన్ని విషయాలు మాకు తెలుసు సహకరించేది ఉంటే ప్రతిపక్ష నాయకుడి వచ్చి సభలో కూర్చోమని చెప్పున్నారు అధ్యక్ష